నాయుడుపేట ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఒక్క కేజీల గంజాయిని సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
సెబ్ అధికారులు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో నలుగురు యువకులు అనుమానంగా కనిపించడంతో వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద ఇరవై ఒక్క కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించిన సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ యువకులు బెంగళూరుకు చెందినవారుగా గుర్తించారు. పట్టుబడ్డ గంజాయి సుమారు మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల విలువ చేస్తుందని పేర్కొన్నారు. పై విషయాలను సెబ్ డీఎస్పీ రమేష్ మీడియా సమావేశంలో వెల్లడించారు.
నిన్నటి దినమున అనగా ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తిరుపతి జిల్లా గౌరవ ఎస్పీ గారైన శ్రీయుత పరమేశ్వరరెడ్డి గారి ఆదేశాలకు మేరకు, అలాగే తిరుపతి జిల్లా special enforcement bureau additional S P గారైన శ్రీ రాజేంద్ర గారి ఆదేశాల మేరకు నాయుడుపేట సబ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు మరియు వారి సిబ్బందితో కలిసి నాయుడుపేట పట్టణంలో గస్తీ తిరుగుచుండగా ఆర్టీసీ బస్టాండ్ సమీపంన అనుమాన అనుమానాస్పదంగా ఉన్న గుమిగూడి ఉన్న ఒక నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. అందులో భాగంగా వారి వద్ద ఉన్న ఒక రెండు బ్యాగులను తనిఖీ చేయగా ఆ రెండు బ్యాగుల్లో కలిపి మొత్తం ఇరవై ఒక్క కేజీల గంజాయి గుర్తించడం జరిగింది. వారు నలుగురు కూడా ఒకరు ఏ సోను కుమార్ బెంగళూరు, అలాగే పి విక్రమ్, తర్వాత నాగన్న గౌడ్, తర్వాత రాధేశ్యామ్ కేసరి. ఈ నలుగురు వ్యక్తులు బెంగళూరులో అశుతోష్ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. వీరందరూ అరకు ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఈ గంజాయిని ఒక గుర్తు తెలియని వ్యక్తి వద్ద కొనుగోలు చేయడం జరిగింది. కేజీని ఆరు వేల రూపాయల చొప్పున అక్కడ కొనుగోలు చేశామని చెప్పి తెలియజేస్తున్నారు. దీన్ని వీరు ఉన్నటువంటి కంపెనీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కేజీ పదిహేను రూపాయల చొప్పున చిల్లర వర్తకంగా అమ్ముకోవటానికి అక్కడున్న కొంతమంది వ్యక్తుల ద్వారా అమ్మించడానికి చేస్తుంటారని చెప్పి తెలియజేస్తున్నారు. సో దీని యొక్క విలువ మూడు లక్షల పదిహేను వేల రూపాయలు విలువ చేస్తుందని తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ దాడుల్లో Naidupeta special enforcement bureau inspector గారైన ఆర్వీఎస్ ప్రసాద్ గారు మరియు వారి సిబ్బంది అయిన Sukumar head constable, constable D Venkateswarlu, C H Ramanaiah, P Venkateswarlu, Subbaiah తదితరులు పాల్గొన్నారు. సో ఈ విధంగా ఇవి జిల్లా ఉన్నతాధికారులు అయినటువంటి ఆదేశాల మేరకు ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇదే విధమైన దాడులు భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని, ఏదైనా ఎలాంటి సమాచారం ఉన్నా పత్రికా విలేకరులు కానీ ఎవరైనా కానీ తెలియజేస్తే మరీ మంచిదని తెలియజేసుకుంటున్నాం.